హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున పొద్దున్నే షూట్ చేశానండి. ఓకే, నేనైతే లేవగానే ఫస్ట్ అయితే బ్రష్ చేసుకున్నాను. తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడండి, నేనైతే రైస్ కడిగి పక్కన పెట్టేశాను అనమాట. టైం వచ్చేసి 7:30 అవుతుంది. చూసారా, నేను బియ్యం వాటర్తో ఫేస్ అయితే కడిగేశాను. మనకి కళ్ళ కింద మంగు మచ్చలు అంటారు కదా, మెయిన్ అండి అది లేడీస్కి ప్రోటీన్ లోపం వల్ల వస్తూ ఉంటుంది కదా. ఈ బియ్యపు వాటర్తో కడిగేసుకుంటే అదనేది రాదు. అసలు మంచిగా ఓపికతో ట్రై చేస్తే ఖచ్చితంగా అది అసలు రాదు అండి. మంచిగా అది రాకుండా కాపాడుకోవచ్చు ఫేస్ని. అదొకటి వస్తే గలీజ్ ఉంటుంది. అది రాకుండా మనం బ్లాక్ ఉన్నా సరే బాగుంటాం కదా. ఓకే చూడండి, ఇంక ఇక్కడైతే నేను పాలైతే కాగబెడుతున్నాను. విపరీతమైన చలి వస్తుందండి 4-5 డేస్ నుండి. ఇంకా పొద్దు పొద్దున్నే ఒక టీ అయితే తాగేసి ఇక పని అయితే స్టార్ట్ చేస్తాను నేను. ఇక్కడ మేము ఊరికి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ పాలు అయితే రీఛార్జ్ చేసుకున్నాము. పాలు రీఛార్జ్ చేసుకునే మనకు వస్తాయి. ఆ రీఛార్జ్ అయిపోయేంత వరకు వస్తూ ఉంటుంది అనమాట. మనీ అయిపోయేంత వరకు, తర్వాత మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి. నిన్న రీఛార్జ్ చేసాము. ఇంకా పాలైతే ఈరోజు మార్నింగ్ వచ్చినాయండి. ఆ తర్వాత ఇక్కడైతే నేను పొద్దున్నే కిందకి వెళ్ళి వాటర్ పట్టాను. ర్యామ్సేం పైకి తీసుకొచ్చిండు. నేనైతే ఇక్కడ టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. టీ తాగేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు అయితే చూసుకుంటాను. నేను ఏమేమి చేశాను అనేది మీతో మొత్తం షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు ఎవరో ఇద్దరు అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఇవాళ పొద్దు పొద్దున్నే. మస్తు బాధ అనిపించింది. రోజు ఒక ఇద్దరు వెళ్ళిపోతున్నారండి, నాకు అర్థం కావట్లేదు ఎందుకు. సరే, ఇంకా ఇక్కడైతే ఇక నేనైతే ఏం చేస్తున్నాను చూడండి. టీ కాగేలోపు ఇంకా ఎగ్స్ అయితే ఇక పొయ్యి మీద పెట్టేద్దాము. ఎగ్స్ ఉడికిన తర్వాత కర్రీ అయితే చేద్దామన్నమాట. నేను కూరగాయలు అయితే అసలు ఏమీ తేలేదు. ఊరు వెళ్ళక ముందు టమాటోస్ ఉండే ఒక అరకిలో వరకు, అవి వచ్చేంతవరకు ఉంటే ఓకే, ఖరాబ్ అయితే పడేద్దాం అన్నట్టుగా వదిలేసి వెళ్ళిపోయాను. ఇంకా కంప్లీట్గా ఒక 2-3 ఖరాబ్ అయిపోయినాయి. అన్నీ బాగానే ఉన్నాయి, అవి తీసేసాను. ఇంకా మొత్తం అవి వండేస్తే ఇప్పుడైతే కంప్లీట్గా కూరగాయలు లేకుండా పోతాయి అన్నమాట ఇంట్లో. ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ మండే మార్కెట్ ఖచ్చితంగా మండే రోజు వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకోవాలి వెజిటబుల్స్. ఇక్కడైతే ఎగ్స్ 4 ఎగ్స్ అయితే పెట్టేశాను. ఇంకా ఎగ్స్ అయితే ఇక ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనము మిగతా పనులు అయితే చేసేద్దాం అనమాట. ఓకే, ఇంకా ఇందులో సాల్ట్ వేస్తానండి ఎప్పుడు ఎగ్స్కి, మంచిగా ఉడుకుతాయి, పర్ఫెక్ట్గా ఉంటుంది.
వైట్ అనేది టేస్ట్ ఉండదు కదా మనకి, ఎగ్ కూరలో ఉడికించుకునే బాగుంటుంది. నేను ఎప్పుడు కూరలను ఉడికిస్తాను, అది కూడా టమాటోస్ కర్రీ అందులో ఉడికిస్తేనే బాగుంటాయి ఎగ్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారా, నేనైతే టీ వేడైంది, టీ అయితే పోసేసుకుంటున్నాను అనమాట. టీ తాగిన తర్వాత ఇంకా వంట అయితే చేయాలి. టైం వచ్చేసి 8 అవుతుంది. మంచి ఎండ వస్తుందండి మాకు, అయినా సరే ఈ చలి అనేది ఎండను డామినేట్ చేస్తుంది. చలి బాగా వస్తుంది విపరీతంగా. నేనైతే ఒక 1 అవర్ అయితే మంచిగా ఎండలో కూర్చున్నాను. విటమిన్ డి ఉంటుంది కదా అండి పొద్దున్నే సూర్యరశ్మిలో, అది హెల్త్కి మంచిది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. సరే అని చెప్పేసి 1 అవర్ అయితే కూర్చున్నాను. తర్వాత వచ్చి ఇంకా చూస్తున్నారుగా ఈ పనులు అయితే స్టార్ట్ చేశాను. టీ అయితే ఇక మంచిగా స్ట్రాంగ్ టీ పెట్టేసుకున్నాను. టీ అయితే మంచిగా అలవాటు అయిపోయిందండి. ఈవినింగ్ టైంలో కూడా తాగాల్సి వస్తుంది, కాకపోతే తలంతా బరువు బరువు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే రైస్ కంప్లీట్గా నానిపోయినాయి, పెట్టేశాను. టీ తాగేలోపు రైస్ అయితే మంచిగా ఉడుకుతుంది. తర్వాత ఎగ్స్ ఉడికినాక కూర అయితే పొయ్యి మీద వేస్తాను, పొట్టు తీసి ఎగ్స్ కూడా అందులో వేసేసుకోవాలి. కూరలో ఉడికిస్తేనే బాగుంటుందండి, చెప్పాను కదా. ఆ వైట్ అనేది టేస్ట్ ఉండదండి, స్మెల్ వస్తుంది, లోపల ఉండే ఎల్లో పైన ఉండే వైట్ టేస్ట్ ఉండదు. కూరలో ఉడికించుకుంటేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఇక మా నాన్న చూడండి లేవగానే ఫోన్ పట్టుకుని, లేకపోతే ఏదో ఒకటి బండి తోలుతూ ఉంటాడండి, అసలు డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు మా బాబు అయితే. అందుకని చెప్పేసి ఒక 10 నిమిషాలు ఇవ్వను ఎప్పుడైనా సరే, మ్యాక్సిమం ఇవ్వకుండా ఉండటానికే ట్రై చేస్తాను. సరేలే అని చెప్పేసి ఒక 5 minutes 10 minutes అట్లా ఫోన్ ఇద్దామని చెప్పేసి ఇచ్చేసాను అనమాట.
మా బాబు అయితే అసలు పాలు తాగడండి మామూలుగా.
వేడి చల్లార్చి ఎంత ట్రై చేసినా అసలు తాగనే తాగడు. టీ అయితే తాగేస్తాడు, ఎందుకో తెలియదు కానీ. పాలు కూడా అలవాటు చేయాలి, హార్లిక్స్ బూస్ట్ ఏదో ఒకటి వేసి. సరే ఇంకా టీ తాగేసిన తర్వాత ఇక్కడైతే నేను కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకా నూనె అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి అంట్లు తోమలేదా అండి నేను, ఇంకా కొన్నే ఉన్నాయి. టీ తాగేసిన తర్వాత అంట్లు అవుతాయి కదా, తర్వాత అన్నీ ఒకసారి తోమొచ్చులే అని చెప్పేసి అట్లా వదిలేసాను అనమాట. టైం వచ్చేసి 8:30 అవుతుంది. రైస్ ఉడుకుతుంది, ఒక 2 minutes అయితే రైస్ కంప్లీట్గా ఉడికిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడేమో కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా టమాటో కర్రీ కాబట్టి ఈజీ అయిపోతుంది. కట్ చేశానండి టమాటోస్ అయితే చూడండి. ఇంకా దీంట్లో ఉప్పు కారం అయితే వేసేసుకుందాము, అదే ఉడుకుతుంది. అల్లం పసుపు తాలింపులోనే వేసాను. కొంచెం సాల్ట్, దీనిపైన సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలలో ఉడుకుతుంది. నేను చికెన్ మసాలా గరం మసాలా వేసాను. ఎగ్ కర్రీ కదా కొంచెం బాగుండాలి అని చెప్పేసి ఫ్లేవరు అట్లా వేసాను అనమాట. చూడండి కర్రీ అయితే ఇక్కడ ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్లే. కొంచెం అయితే వాటర్ పోయాలండి ఇందులో. వాటర్ పోసేసి ఎగ్స్ వేసుకుంటే మనకి ఎగ్స్ ఉడికేంత వరకు స్టవ్ ఆన్లో ఉంచుకుంటే అయిపోతుంది, సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే అయిపోతుంది. ఎగ్స్ అంటే ఇది ఉంది చూడండి వైట్, అదంతా మనకి ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా కూర వండుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు ఎల్లో ఉంటుంది కదా, అది మస్తు ఇష్టం ఉండే తినడము. ఆ ఎల్లో అనేది కంప్లీట్గా అవాయిడ్ చేస్తున్నాను నేనైతే. ఇంకా అంటే కొంచెం స్మెల్ వస్తుందేమో అన్న భయం అవుతుందండి అది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక వంట అయితే కంప్లీట్గా చేసేసాను, అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. ఈ పూటకి వంట అయితే అయిపోయింది. ఇక్కడైతే భోజనం పెట్టిస్తున్నాను. టైం వచ్చేసి 9:30 అవుతుంది మార్నింగ్. ఇంకా ర్యామ్స్కి నాకు నానుకి అయితే భోజనం పెట్టేశాను. ఇక్కడ ఎగ్స్ ఇక నాను అయితే ఎగ్ వరకు తినేసి వదిలేస్తాడండి, అన్నం అయితే తినడు. మళ్ళీ ఎప్పుడో ఒకసారి ఆయనకు ఆకలి అయినప్పుడు తింటాడు అనమాట. ఓన్గా తినడానికి ట్రై చేస్తుంటాడు మా అబ్బాయి అయితే. సరే అని చెప్పేసి ఇంకా నాను కూడా ఒక ప్లేట్లో పెట్టేశాను. ఓకే చూసారు కదా, ముగ్గురం అయితే భోజనం పెట్టేసుకున్నాము మేము. ఇంకా హ్యాపీగా తినేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారా, ఇది వచ్చేసి నైట్ అనమాట. నేను నైట్ షూట్ చేశాను, కాకపోతే దీంట్లో యాడ్ చేశాను క్లిప్స్. నైట్ ఆమ్లెట్ ఏమంటేను ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఇంకా చూడండి చాలా ఫ్లఫీగా వచ్చింది. నేను ఆమ్లెట్ వేస్తే భలే టేస్ట్ వేస్తాను, స్పైస్గా అల్లం పేస్టు, మసాలా, ఉప్పు, కారం, ఇంకా అదొకటి ఇదొకటి అన్నీ వేసి స్పైస్ చేస్తా, బాగుంటుంది స్మెల్ రాకుండా. ఎటు చేస్తే స్మెల్ రాకుండా ఉండాలండి, అందుకే అవన్నీ వేసుకుంటాను. కొంతమంది అయితే సింపుల్గా ఎగ్గు పగలగొట్టి ఉప్పు చల్లుకొని తినేస్తారు, అట్లా టేస్ట్ బాగుంటుంది కానీ స్మెల్ వస్తుందని భయం అవుతుంది, ఇంకోసారి తినబుద్ధి కాదు కదా. ఓకే ఫ్రెండ్స్, నా ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. బాయ్.